ఒక అడవిలో చిన్న ఎలుక ఉండేది. ఒకరోజు అది సింహం గుహ దగ్గర ఆడుకుంటూ ఉండగా పొరపాటున సింహం శరీరంపై ఎగిరింది. సింహం కోపంతో దానిని తన గోళ్లతో పట్టుకుని. ఎలుక భయంతో, రాజా, నన్ను విడిచిపెట్టు, ఒకరోజు నేను నీకు సహాయం చేస్తాను అన్నది. సింహం నవ్వి, నీలాంటి చిన్నది నాకు ఎలా సహాయం చేస్తుంది అని అనుకుంది. అయినా దయతో ఎలుకను వదిలేసింది. కొన్ని రోజులకు వేటగాళ్లు సింహాన్ని పట్టుకుని బలమైన వలలో కట్టేశారు. సింహం గర్జిస్తూ ప్రయత్నించినా బయట పడలేకపోయింది. అప్పుడు అక్కడికొచ్చిన ఎలుక తన పదునైన పళ్లతో వలకొటికి సింహాన్ని బయటకు తీసింది. సింహం ఆశ్చర్యపడి, తక్కువగా అంచనా వేసినందుకు క్షమించు, నీవు నిజమైన స్నేహితుడవు అన్నది. ఎలుక నవ్వుతూ చెప్పింది, చిన్నవాడినైనా సమయానికి సహాయం చేయగలను. నీతి తక్కువగా అంచనా వేయకూడదు, ప్రతి ఒక్కరి సహాయం విలువైనదే. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి.